Midhuna Rashi వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పదహారు November రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై రెండు November రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు Midhuna Rashi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ద్వితీయ బృహస్పతి, తృతీయ కేతువు, అర్ధాష్టమ చంద్రుడు, పంచమ రవిశుక్రులు, షష్టమంలో బుధకుజులు, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని యొక్క ప్రభావం. Midhuna Rashi వారికి ఈ వారంలో అన్నింటా శుభవార్తలు వినే వారంగానే చెప్పుకోవచ్చు. ద్వితీయంలో బృహస్పతి సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. షష్టమ కుజుని సంచారం వల్ల రుణబాధల నుంచి ఉపశమనం పొందుతారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితులకు అవకాశాలు ప్రోత్సాహకరంగా ముందుకు వచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడి సంచారం వల్ల గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. గృహ సంబంధితమైన మార్పులు చేర్పులు సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పొందుతారు. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. Midhuna Rashi వారికి షష్టమ బుధుని సంచారం వల్ల వృత్తి వ్యాపారస్తులకు కూడా ఈ వారంలో అనుకూలమైన పరిస్థితులే ఉన్నాయి. వ్యాపార రంగాల్లో మార్పులు చేర్పులకు అవకాశం ఉంటుంది. రుణబాధల నుంచి, ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. ధనాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో విజయం సాధించుకునే వారంగా Midhuna Rashi వారికి చెప్పుకోవచ్చు. ఇక దశమ శనైశ్వరుని ప్రభావం వల్ల ప్రతి వ్యవహారంలో మీరు వహించే కొద్దిపాటి నిర్లక్ష్యం వల్ల నష్టాలకి కొని తెచ్చుకోకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక దశమలో శనైశ్వరుడు సంచారం వల్ల సకాలంలో పనులు పూర్తి కాకపోవటం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోవటం, అనవసరమైన ఖర్చులు, అనవసర చర్చల వల్ల మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. ఈ రాశి వారికి సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో జాగ్రత్తలు పాటించడం Midhuna Rashi వారికి చెప్పదగ్గ సూచన. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. చిన్న తరహా వ్యాపారస్తులకు మీ శ్రమకు కష్టానికి మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. నూతన గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ, construction, iron oil, automobile exporting importing లాంటి వ్యాపారస్తులకు కూడా ప్రోత్సాహకరంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక Midhuna Rashi వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. ప్రతి శుక్రవారం లలిత అమ్మవారి యొక్క సహస్రనామ స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజు శ్రీ వెంకటేశ్వరుడి దర్శనం, నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోవటం వల్ల మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా Midhuna Rashi వారికి ఈ వారంలో మనం చెప్పుకోవచ్చు. Midhuna Rashi వారి ఈ వారంలో వెంకటేశ్వరుడు యొక్క నామాన్ని జపం చేయండి. ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని జపం చేసుకోవటం వల్ల ప్రతి వ్యవహారంలో చక్కటి శుభఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు.